శ్రీమాతృ నమః. simha rasi వారికి నవంబర్ నెల చివరిలోపు ఒక వ్యక్తి కారణంగా అనుకోని అద్భుతం జరగబోతుంది. అలాగే అదేవిధంగా ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం మొత్తం మారిపోబోతుంది. simha rasi వారికి మీరు ఊహించినటువంటి అద్భుతాలు ఎన్నో జరగబోతున్నాయి. వాటితో పాటు మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తి కారణంగా మీ లైఫ్లో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఎప్పటికప్పుడు simha rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోనకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఈ రాశికి అధిపతి సూర్యుడు. simha rasi వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా ఇంకా ఇంకా పురోగతి సాధించాలని తపన వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. అభివృద్ధి సాధించాలని జీవితం వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. simha rasi వారిని భయపెట్టడం అనేది, వాళ్ళు తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమైన విషయం. తాను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా పెద్దగా పట్టించుకోరు. వీరు అంచనాలు నూటికి తొంభై పాలు నిజమవుతాయి. వీరికి లౌక్యం కూడా ఎక్కువే. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం బాగా తెలుసు. అలాగే ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా వీరికి బాగా తెలుసు. వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు వేరే దృష్టిలో పెద్ద విలువైనవి కాదు. కానీ ప్రచారకాంక్ష అన్న కీర్తిదాహం అన్న ఈ రెండు విషయాలకి పడిపోతారు. ఈ simha rasi వారికి రవి, కుజ, రాహువు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. స్నేహితులు మర్చిపోలేని విధంగా సాయం చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం మాత్రం మేలు గుర్తుంటుంది. ఇక నవంబర్ నెల చివరిలోపు simha rasi వారికి సరైన సమయంగా కనిపిస్తుంది. మీరు ఆదాయ ప్రవాహాన్ని విపరీతంగా చూస్తారు. కొన్ని సందర్భాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఊహించినటువంటి లాభం రావడం వల్ల మీకైతే సంతోషం ఎక్కువవుతుంది. పెట్టుబడులు కూడా మంచి రాబడిన పొందుతాయి. మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి సలహాలు ఇవ్వకండి. మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న కార్యక్రమాలు జరగడం వల్ల మీరు మంచి ఆనందానికి గురవుతారు. దీంతోపాటు మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది జరుగుతుంది. ఆ వ్యక్తి కారణంగా మీ లైఫ్ మొత్తం టర్న్ అయిపోతుంది. అవన్నీ కూడా పాజిటివ్గానే ఉండడం మరో విషయం. అందుకే వారి ఆశీర్వాదం కూడా మీకు తోడవుతుంది. వారు మరెవరో కాదు, మీ భాగస్వామి. మరి సహాయ సహకారాలతో మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉండండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామిని మోసం చేయాలని కానీ వారిని ఇబ్బంది పెట్టాలని కానీ ఆలోచన మాత్రం మీ మనసులో కూడా రానివ్వద్దు. సింహరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసొస్తాయి. ఆ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం ఉండదు. బుధ, గురువారాలలో ఎటువంటి కొత్త పనులు ప్రారంభించకండి. ఒకవేళ ప్రారంభించాల్సి వస్తే మీరు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ లక్ష్యాలు ఇంకా విజయావకాశాలు పెరుగుతూ ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు.